ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
తగ్గించాలి. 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 తగ్గించాలి.
కరెంటు ఛార్జీలు అంటాను, బాదుడే బాదుడు. కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. తగ్గించాలి. తగ్గించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను.
తగ్గించాలి.
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
తగ్గించాలి. జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కరెంటు బాదుడే బాదుడు. కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు.
బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు.
జై జగన్.
జై జగన్.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే
తగ్గించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీ ఇదేమి రాజ్యం?
రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదెక్కడ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
జై జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
తగ్గించ తగ్గించాలి. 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 దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను
తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? కూటమి పాలన, కూటమి పాలన, కూటమి పాలన, కూటమి. ఇదేమి రాజ్యం? పెంచిన ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
పైన కరెంట్ ఛార్జీల భారం, పేదల పైన కరెంట్.
చెప్తాం డీటెయిల్. ఏ అయ్యా తెలిసి వస్తుంది కదా, తెలిసి వస్తుంది జనానికి, తెలిసి వస్తుంది కదా. పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద కోత పెడుతున్న లబ్ధిదారుల తరఫున నలభై శాతం ఓట్లేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున ఉంది, వారి బాణి వారి వాణి వినిపించాలని ఓటేసిన నలభై శాతమే కాదు, మాకు వ్యతిరేకంగా కూటమికి వేసిన అరవై శాతంలో కూడా బాధ కనబడుతుంది. వీరందరి వాణి వినిపించేందుకే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వచ్చి అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. ఒక్కొక్క రంగంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు అని తెలియజేసేందుకు ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి నిరసన కార్యక్రమాలు వారి బాణి వినిపించడానికి, వారి వాణి వినిపించడానికి ఎప్పుడూ ముందుంటుంది. ప్రజల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల మనసును గెలుచుకున్న వ్యక్తి, తెలుసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారి అవసరాలు గుర్తించి పథకాలు పెట్టారే కానీ ఓట్ల కోసం కాదు. ప్రతి ఒక్కరు గుర్తించాలి. కానీ మాయమాటలు చెప్పే దానిలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు, మళ్ళా మోసపోయాము ఈయన మాటలు చెప్పి. ప్రతి రంగంలో, అది రైతులకి ఇచ్చిన హామీ కానీ, విద్యారంగంలో పిల్లలకి ఇచ్చిన హామీ కానీ, విద్యుత్ శాఖలో చెప్పిన మాటలు కానీ, నిరుద్యోగులకి నెల నెలా భృతి కానీ, పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఇస్తానన్న వెయ్యిన్ని ఐదు వందలు నెలకి అమ్మాయిలకి, అంతేనా?
మైల్.
లెక్కలు ఎక్ ఎక్కాల్లాగా చెప్పటం. ఇది పదిహేను వందలు, పిల్లలకి పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు.
అసలుకే ఎసరు. జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ఆరు లక్షల మందికి స్టడీ.